విశాఖ జిల్లా గాజువాక నియోజకవర్గం నవతరం పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి సుంకా సూరి సారా జ్యోతి గురువారం నామినేషన్ దాఖలు చేశారు. అనంతరం నియోజకవర్గ సమస్యలపై ముక్తకంఠంతో పోరాడే శక్తి తనకు ఉందని, నవతరం పార్టీ ఎజెండా ప్రజలకు సమస్యలు తీర్చేందుకు ప్రభుత్వంతో పోరాడే ప్రజలకు ప్రభుత్వానికి మధ్య వారధిగా ఉంటామని ఆమె అన్నారు. మీ విలువైన ఓటు ముద్రను నవతరం పార్టీ చిరుతపులి గుర్తుపై వేసి అఖండ మెజారిటీతో గెలిపించాలని ఆమె ఓటర్లకు విజ్ఞప్తి చేశారు.
అందరికీ నమస్కారం అండి.
మరిన్ని విషయాలు ఆమె మాటల్లోనే.
ముందుగా గాజువాక పుర ప్రజలందరికీ నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఎందుకంటే నాకు ఇవాళ నేను నామినేషన్ వేయడం జరిగింది నవతరం పార్టీ ద్వారా శ్రీ రావు సుబ్రహ్మణ్యం గారి ఆధ్వర్యంలో నాకు ఈ అవకాశం ఇచ్చారు గాజువాక ఎమ్మెల్యేగా పోటీ చేయమని. సో టికెట్ ఇచ్చిన ఆయనకి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అలాగే మీ అందరికీ కూడా నాకు ఎవరైతే సహకరించారో నామినేషన్ వేసే ప్రక్రియలో నా తోటి మిత్రులు కానీ, బంధువులు కానీ, శ్రేయోభిలాషులు కానీ, మీడియా మిత్రులు కానీ అందరికీ నా వందనాలండి మరొకసారి తెలి తెలియజేసుకుంటున్నాను. అలాగే నామినేషన్ సక్సెస్ అవుతూ ఇక ముందు నేను మీ సమస్యల గురించి ప్రభుత్వంతో, మీకు ప్రభుత్వానికి ఒక వారధిగా నిలబడి మీ స్వరం నా స్వరం అయ్యి నేను మీ సమస్యలన్నీ ప్రభుత్వానికి తెలియపరిచి అవన్నీ తీర్చే విభాగంలో నేను తప్పకుండా కృషి చేయాలని ఆశిస్తున్నాను. సో దానికి మీ సహాయ సహకారాలు అందిస్తారని తప్పకుండా విన్నపం చేసుకుంటున్నాను. అలాగే మనకున్న సమస్యలు ఏవైతే ఉన్నాయో, ఒక మహిళగా నేను జర్నలిస్ట్గా కూడా ఎన్నో సమస్యలు విన్నాను, చూశాను. అవన్నీ కూడా మీ సమస్యలు నా వరకు తెలి కొన్ని తెలియపరిచిన ఉన్నాయి, కొన్ని తెలియలేని ఉన్నాయి. ఏవైనప్పటికీ కూడా నా ద్వారా నేను ప్రభుత్వంతో ఫైట్ చేయగలను అన్న నమ్మకం నాకుంది. అలాగే మీకు కూడా ఉంటే కనుక తప్పకుండా నాకు ఓటు వేసి గెలిపించమని కోరుచున్నాను. ధన్యవాదాలు.